మమ్మీ ఎవరి పెళ్లి కార్డు? ఉమ్, మీ డాడీ రెండో పెళ్లి కార్డు. వెళ్తావా? మమ్మీ ఎక్కడికి వెళ్తున్నా? పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈరోజు పని మనిషి రాలేదంట, పోయి గిన్నెలు తోమేసి వస్తా. వస్తావా నువ్వు కూడా? మమ్మీ ఒక చిన్న కుక్క పిల్లని పెంచుకుందాం మమ్మీ, ప్లీజ్ మమ్మీ, మంచిగా ఉంటది. అవునా? ఇంట్లో నేను పెంచుకుంటాను సరిపోతలే, ఇంకా సపరేట్ ఇంకో కుక్క కావాలంట కుక్క. ప. మహి డాడీకి కాల్ చేసి వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు తీసుకురమ్మను. ఆ? కాల్ చేయాలా మమ్మీ? కాల్ ఎందుకురా, ఒక పావురాన్ని పట్టుకొని దాని కాళ్ళకి లెటర్ రాసి పంపిస్తే సరిపోతది కదా. ఇంకా కాల్ చేయాలంట కాల్. మమ్మీ వంట చేస్తున్నావా? వంట ఎందుకు చేస్తాను రా నేను? ఆ పక్కింట్లో ఎదురింట్లో కూర అడుక్కొని తీసుకొస్తా. ఉమ్. మహి ఎగ్జామ్ ఎట్లా రాసావు? పెన్నుతో రాసిన మమ్మీ. మహి అసలు ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నా ఇవన్నీ? మరి ఇంత వంట లేదు ఇలా వెట్కారంగా మాట్లాడాను. అసలు ఫోన్ చూస్తే పోతున్నావు, ఫస్ట్ ఫోన్ తీసి బయట వాడాను, అప్పుడు కానీ సెట్ కావు. పొల్లపకి.
के बराबर कोई नहीं, तेरी ममता से जो गहरा हो ऐसा।